సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలోని టాప్ సింగర్స్లో చిన్మయి శ్రీపాద మంచి పేరు తెచ్చుకుంది. ఎన్నో పాటలను తన గాత్రంతో అందించి ఎన్నో సినిమాల్లో డబ్బింగ్ ఆర్టిస్ట్గా పనిచేసి మంచి గుర్తింపు తెచ్చుకుంది. కేవలం గాయనిగా మాత్రమే కాకుండా సామాజిక అంశాలు, సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై చిన్మయి ఎప్పటికప్పుడు స్పందిస్తూ తన అభిప్రాయాలను సోషల్ మీడియా ద్వారా వెల్లడిస్తుంది. అలాగే సినీ ఇండస్ట్రీలో మహిళలపై జరుగుతున్న లైంగిక దాడులపై బహిరంగంగా కామెంట్ చేసి కాస్టింగ్ కౌచ్ ఉద్యమం జోరుగా ప్రచారం చేసింది. ఇవి కాకుండా తన కెరీర్కు సంబంధించిన విషయాల గురించి కూడా చిన్మయి సోషల్ మీడియాలో వెల్లడిస్తుంది. తాజాగా చిన్మయి చిన్న పిల్లలపై జరుగుతున్న దాడుల గురించి ఒక పోస్ట్ ద్వారా చాలా వైరల్ అయిపోయింది. లేటెస్ట్గా చిన్మయి తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఒక స్టోరీ అప్లోడ్ చేసింది. తన రెండేళ్ల కూతుర్ని వాళ్ళ నాన్న హగ్ చేసుకోవడానికి పర్మిషన్ అడిగితే ఆ పాప నో అని చెప్పిందంట. అప్పుడు ఆ నాన్న సరే అమ్మా, నేను నిన్ను ఫోర్స్ చేయను అని బుడ్డదానికి నచ్చ చెప్పాడట. ఇంకేముంది, చిన్మయి తన కూతురు ఎంత స్ట్రాంగ్గా ఉందో చూసారా? మీ కూతుర్ని మీరు హగ్ చేసుకోవడానికైనా తన దగ్గర పర్మిషన్ తీసుకోండి అని శ్రీపాద చెప్పుకొచ్చింది.